Welcome to my channel. నేను ఈరోజు అరటికాయ వేపుడు వేసుకుంటున్నాను. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి, నాలుగు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాక ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, కరివేపాకు, మినపప్పు ఇవన్నీ వేసుకుని వేపుకోవాలి. వేగిన తర్వాత అరటికాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక అర స్పూన్ కారం వేసుకోవాలి. ఉప్పు తగినంత. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ బాగా కలుపుకునేలాగా కలుపుకోవాలి. మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు మగ్గించుకోవాలి. ఒకసారి మూత తీసుకుని కలుపుకోవాలి. దీంట్లో ఏదైనా పొడి గట్రా, నువ్వుల పొడి కానీ పల్లీల పొడి కానీ ఏ అయినా వేసుకోవచ్చు. అవి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కాకపోతే నా దగ్గర లేదు కాబట్టి నేను ఇట్లా ఇలా మామూలుగా ఫ్రై లాగా చేసుకుంటున్నాను. ఇంకొక రెండు నిమిషాలు మగ్గనిచ్చు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మూత తీసి ఒకసారి చూసుకోవాలి. ఈ మగ్గినాయో లేదో ఒకసారి తెలియాలంటే ఇలా ముక్కన ఒకటి తీసుకొని ఇలా నొక్కి చూస్తే తెలుస్తుంది మగ్గిపోయినాయి. ఇది దింపేసుకుంటామే. ఇది కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అరటికాయ వేపుడు రెడీ అయిపోయింది.